వాగ్దేవ్యై నమః. ధూర్జటి మహాకవి రచించిన శ్రీకాళహస్తి మహత్యం కావ్యానికి స్వాగతం. ప్రాగ్వధూమణిచిమ్మ పశ్చిమ దిక్కాంత పట్టిన చెంగల్వ బంతియనగా కాలవిష్ణుండు అంధకార దైత్యుని వేయ చరమాద్రి పడిపోవు చక్రమనగా దినమహీరుహమున తేజోమయంబుగా పండిరాలిన పెద్ద పండనంగా దివి నుండి దేవదానవయుద్ధ రక్తాద్రమై నేలగూలు రథాంగమనగా పద్మినీ సంగమశ్రాంతి పరిహరింప అపరజలనిధి జలకంబులాడబోవు కరణీ నెరసంజ చందురు కావి పచ్చడంబు ధరవెట్టి భానుబింబము కృంకే నెరసంజ చందురు కావి పచ్చడంబు ధరవెట్టి భానుబింబంబు కృంకే. ధూర్జటి మహాకవి ఘంట నుండి జాలువారిన అద్భుతమైన వర్ణనలు ఇక్కడ ఉన్నాయి. కవి ఇక్కడ సూర్యాస్తమయాన్ని అత్యద్భుతంగా వర్ణిస్తున్నాడు. చూడండి. తూర్పు దిక్కు అనే కాంత విసిరిన చెంగల్వపూల బంతి పశ్చిమ దిక్కాంత పట్టుకున్నట్లుగాను, కాలమనే విష్ణువు అంధకారమనే రాక్షసుని సంహరించడానికి ప్రయోగించిన చక్రం చరమాద్రిపైకి పోతున్నట్లుగాను, పగలు అనే చెట్టుకి పండిన ప్రకాశిస్తున్న రాలిపడుతున్న పెద్ద పండులాగాను, ఆకాశంలో జరిగే దేవదానవ యుద్ధంలో రక్తంతో నిండి నేలకూలుతున్న రథాంగములాగాను, పద్మినీకాంతలతో జరిపిన సంగమ కేళి వలన పొందిన అలసట పోగొట్టుకోవడానికి పడమటి సముద్రంలో జలకాలాడబోతున్నట్లుగాను, సంజరంగులో మెరిసిపోతున్న చంద్రుని కాంతి వంటి శాలువను ధరణిపై ఉంచి సూర్యుడు అస్తమిస్తున్నాడట. తారాలోకమునన్ ప్రకాశముఖ చందంబై ప్రసారింప సంధ్యారాగావృతమై తమఃపటల సంతానంబు గప్పంగా అంభోరేఖల్ గళదశ్రుధారలగతిన్ పొల్పారగా బోయే కహ్లార వ్రాతమునవ్వ లోకనయనుండు అంధీకృత ప్రాణియై నక్షత్రాల సమూహం యొక్క వెలుతురు ఒక విధంగా ప్రసరిస్తూ ఉండగా, కారు చీకట్ల గుంపులు కమ్ముకుంటూ ఆకాశంలో కారుతున్న కన్నీటి ధారలుగా కనిపిస్తూ ఉండగా, ఎర్ర కలువల గుంపులు నవ్వుతుండగా లోకనయనుడు అంటే సూర్యుడు గుడ్డివాడైనట్లుగా అస్తమించాడట. తిమిరపు కాల సర్పవితతిన్ గుహలీకి చనంగదోలి అభ్రమువడి నెక్కి చూచి దిగి పన్నగలోకముజొచ్చిపోవునట్లు అమర పతంగదేవుడు అపరాంబుది కృంకే తదీయసేన తుత్తుమురుగ పోరియున్ మగుడతోడనే ధాత్రిని గూడ ముట్టగన్. చీకటి అనే కాలసర్పముల సమూహాలను గుహలలో దూరేటట్లుగా చేసి ఆకాశం వైపు నిక్కి చూసి పన్నగ లోకానికి అంటే పాతాళానికి వెళుతున్నట్లుగా సూర్యుడు పశ్చిమ సముద్రంలో కృంకాడు. విమలావాలము నిండి శైల గుహలన్ వేళ్వారి శాఖల్ దిగంత పదమ్ముల్ పొదువన్ వియత్తలము మీదన్మించి ఒప్పారు దట్టపు పెంచీకటి చెట్టు చుట్టుకొనియుండన్ బొల్చే తారల్ తదీయ పలాశాంతరదర్శితోధ్వ భువనోద్యద్దీప్తి ఖండక్రియన్. భూమి అని ఆలవాలము నిండి కొండ గుహలలో వేళ్లు పారి కొమ్మలు దిగంతాల వరకు వ్యాపించగా ఆకాశాన్ని మించి విస్తరించిన పెనుచీకటి అనే చెట్టుకి నక్షత్రాలు మురిచాయి. అవి ఎలా ఉన్నాయంటే ఆ చెట్టు ఆకుల నడుమ కనబడుతున్న పైలోకం అనే భవనం యొక్క ప్రకాశిస్తున్న కాంతుల వలె కనిపిస్తున్నాయట. సకలాపూర్ణుడు నీలవర్ణుడనుటల్ సత్యంబుగా తెల్పు పోలిక పెంచీకటి నిండా తారకలు ఒల్చెన్ నిర్జరాధీశ్వరాదికులర్పించిన పూలట్లు అభవుడు అద్దేవుండు భేదంబుగా మికి తెల్లంబుగా నల్పు తెల్పుగా ధరన్ మించెన్ శశాంకాగతిన్. శివుడే కేశవుడనే సత్యాన్ని తెలియజేస్తున్నట్లుగా ఆకాశంలో పెనుచీకటి నిండింది. దానిపై తారకలు ప్రకాశించాయి. ఇక్కడ నీలవర్ణుడైన విష్ణువే చీకటి, తెల్లగా ప్రకాశించే తారకల కాంతి ధవళవర్ణుడైన శివుడు. వారికి సురనాయకుడైన ఇంద్రాదులు అర్పించిన పువ్వుల్లాగా ఉన్నాయట ఆ నక్షత్రాలు.
అభవునికి మాధవునికి భేదం లేదని తెలియజేయడానికి అన్నట్లుగా నలుపు తెలుపు కాంతులు భూమిపై నిండిపోయాయి. ఉదయగ్రావము పానవట్టము అభిషేకోద ప్రవాహంబువార్ధి దరీధ్వాంతము ధూపధూమము ఉజ్వల దీప ప్రభారాజి కౌముది తారానివహంబులర్పిత సుమంబుల్గా తమోదూర సౌఖ్యదమై సీతగభస్తి బింబ శివలింగం బొప్పే ప్రాచీదిశన్. తెలుగు సాహిత్యంలో అనర్ఘరత్నాలైన పద్యాల్లో ఇది ఒకటి. చూడండి, తూర్పుకొండ పానవట్టమట, అభిషేకం చేసిన నీటి ప్రవాహం సముద్రమట, ఆవరించిన చీకటి ధూపపు పొగాట, వెలుగుతున్న దీపాల కాంతులు వెన్నెలట, నక్షత్రాల సముదాయం అర్పించిన పువ్వులుగా అన్నట్లుగా చీకట్లను పారదోలుతూ చంద్రబింబం తూర్పు దిక్కులో ప్రకాశిస్తోందట. ఆహా, ఎంత అద్భుతమైన భావన! ఉదయిస్తున్న చంద్రునిలో శివలింగాన్ని దర్శించిన ఈశ్వరార్చన కళాశీలుడు ధూర్జటి మహాకవి. ఇలాంటి పద్యరత్నాలను అందించిన ప్రబంధ కవులకు జాతి మొత్తం రుణపడి ఉండాలి కదా ఎప్పటికీ. గగనాహార్య మృగేంద్ర శాబకము నక్షత్రాంబుజారణ్యమచ్చక హంసంబు నిశావధూ కరతలోచన్మల్లికాగుచ్ఛము అధ్వగ బాధావహ చిత్తభూకటక యాత్రామౌక్తిక ఛత్రము ఉప్పుగతిన్ చంద్రుడు తోచే దంపతుల కింపుల్ మీరగా తొల్దెసన్. ఆకాశమనే కొండపై ఉండే సింహపు పిల్ల, నక్షత్రాలనే తామరల నడుమ ఉండే హంస, రాత్రి అని వనిత చేతిలో మల్లెపువ్వుల గుత్తి, బాటసారులకు బాధన కలిగించే మన్మధుని ప్రదేశానికి పోవుటకై పట్టిన ముత్యాల గొడుగు అన్నట్లుగా తూర్పు దిక్కులో చంద్రుడు ప్రకాశించాడు.